సద్గురునాథ బ్రహ్మరాజుకు
జై.
జనకుని జఠరము వలనను జనని గర్భమున జొచ్చి జననంబాయన్ కనుపడుచున్నది నిజముగా జననము లేదంటిరిపుడు సత్యము చెప్పుమా. సంశయముదవేనిది నాకు చెప్పుమా. సంశయముదవేనిది నాకు
చెప్పుమా.
ఆ పుట్టు గిట్టులు రెండు ప్రత్యక్షముగా చూడా. పుట్టు
పుట్టు గిట్టులు రెండు ప్రత్యక్షముగా చూడ.
పుట్టాలేదని అంటే పుడమి నమ్మరు జనులు సత్యము చెప్పుమా. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మరాజుకు
జై.
జనకుని జఠరములను జనని గర్భమునదొచ్చి జననంబాయన్. ఇది ప్రత్యక్షంగా జరుగుతా ఉంది కదా. స్త్రీలు పురుషులు ఈ విధంగా జనకుని జఠరములన జనని గర్భమున జొచ్చి జననంబాయన్ కనపడుచున్నది నిజముగా, ఇది ప్రత్యక్షముగా చూస్తున్నాం కదా. ఏమిటి కవి స్త్రీ పురుష జాతి ఉంది కదా, ఏ జంతువుల్లో ఆ జంతువులకు స్త్రీ పురుష జాతి ఉంది కదా. మరి ఆ విధంగా జన్మలు కలుగుతున్నాయి కదా, ప్రత్యక్షముగా మనం చూస్తూనే ఉండము. మీరు చెప్పే విధానం వేరుగా ఉంది స్వామి, అది ఎట్లా అని చెప్పి శిష్యునికి సంశయం వచ్చింది. మీరేమో మీ లోపలనే చెప్తా ఉండరు. ఎప్పుడైతే ఇది జాగ్రత్తకు వస్తున్నావో అది జననం, ఎప్పుడైతే సుషుప్తిలోకి వెళ్ళిపోతున్నావో అది మరణం కింద, ఎప్పుడు ఎరకలోకి వస్తున్నావో అది జననం, ఎప్పుడు మర్చిపోతున్నావో అది మరణం అనేది నీ లోపలనే మీరు చెప్తా ఉండరు. మరి బాహ్యమందు ఈ విధంగా ఉంది కదా, ఇది జనులు ఎట్లా నమ్ముతారు, ఇది మాకు సంశయముగా ఉంది అనేది శిష్యుని యొక్క ప్రశ్న. దీంట్లో కనపడుచున్నది నిజముగా జననము లేదంటే ఇప్పుడు సత్యము చెప్పుమా. ఇదంతా అసత్యమని అన్నట్టే కదా మీరు చెప్పేది. ఇవన్నీ కళ అని కొట్టేసింది కదా.
No.
ఇవన్నీ కళలోని జనములు, కళలోని జన్మలు ఇవన్నీ కనుగొంటే లేవు కదా. విచారిస్తే నీకు దీనికంటే సత్యమైంది ఏందో చెప్పండి స్వామి అని శిష్యుడు అడుగుతా ఉన్నాడు. చెప్పుమా, సంశయ మదవే ఇది నాకు చెప్పుమా. పుట్టు గిట్టులు రెండు ప్రత్యక్షముగా చూడ, పుట్ట లేదని అంటే పుడమి నమ్మరి జనులు. ప్రత్యక్షముగా కనబడుతుంది. అమ్మాయి ప్రసవించిందంటే ఏం పిల్ల అని అడుగుతాం, అమ్మాయి అబ్బాయి అని అడుగుతాం కదా, ప్రత్యక్షంగా చూస్తూనే ఉండవు. ఆవులు ఎంత ఉండయి, గొర్రెలు ఎంత ఉండయి, కోళ్ళు గుడ్లు పెట్టి పిల్లలు తయారు చేస్తూ ఉండయి. సృష్టి లోపల ఇవన్నీ కనబడతా ఉన్నాయి కాబట్టి మీరు లేదంటే ఎలా నమ్మేది మేము, మాకు ఇది సంశయంగానే ఉంది. కాబట్టి ఇది అని శిష్యుడి యొక్క ప్రశ్న ఇది. పుట్టలేదనంటే పుడమి నమ్మరు జనులు, సత్యము చెప్పుమా సంశయమదవే నిధి నాకు చెప్పుమా. దీంట్లో అడిగినాడంతే. కింది కందార్థంలో చెప్తాడు మళ్ళా. ఆకాశంబున మేఘము లేకనే కనిపెట్టి మెరుపులేర్పడినటులన్ ప్రాకటముగని జన్మలు రాకడ.